ఇట్లా అనుకున్నాం అందరం కూడా. రైతు ఏమనుకున్నాడు, మా పంటలకు నీళ్లు వస్తాయి, నీళ్లు వస్తే మేము మంచి పంట పండించి మేమందరం కూడా పిల్ల పాపతో అందరి పిల్లలకు పెళ్లి చేసి చదివించి హాయిగా ఉండొచ్చు అనుకున్నాం. ఈ మనకు నిధులు వస్తే ఏం చేద్దాం అనుకున్నాం అంటే అన్ని గ్రామాలంతా బాగుపడి ఈ గ్రామాల్లో మంచి రోడ్లు వస్తే, మంచి ఇండస్ట్రీస్ వస్తే వాళ్ళందరి పిల్లలకు ఉపాధి అవకాశాలు దొరుకుతాయని ఈ రకంగా ఎన్నో అనుకున్నాం. కాబట్టి వాళ్ళు ఒకటే ఏమనుకుంటారు, పైసలతోని మేము కొంటాం, పైసలతోని మేము అందరం ఓట్లు వేయించుకుంటాం అనే ఒక ధీమాతో, ఒక అహంకారంతో ఈరోజు రంజిత్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. రంజిత్ రెడ్డి గారు మొన్నటిదాకా 60 కోట్లు పెట్టుకొని డబ్బు సంచులు పట్టుకొని పెద్ద పెద్ద నాయకులను అందరినీ ఎడ్ల బజార్లో ఎడ్లను కొంటట్టు పశువులను పనికొస్తారు. కానీ తర్వాత ఎప్పుడు పనికొస్తలేము ఆయనకు. విశ్వేశ్వరరెడ్డి గారు మా ఇంటికి వచ్చి, నందు తప్పకుండా మీ సేవలు మాకు అవసరం, నీకు ఖచ్చితంగా న్యాయం చేస్తా అని చెప్పి అన్నాడు. నా కోసం నేను ఎప్పుడు ఇన్నేళ్ళు నా కోసం ఎప్పుడు తిరగలే, కానీ ఒక మంచి వ్యక్తి విశ్వేశ్వరరెడ్డి గారిని అదేవిధంగా కేంద్రంలో ప్రవేశపెడుతున్నటువంటి ప్రభుత్వ పథకాలు ఈరోజు మన గ్రామ గ్రామాలు ఉన్నాయి. మన ఇంట్లో కూడా సాక్షాత్కారంగా కనిపిస్తున్నాయి. ఇక్కడనే సీసీ రోడ్లు ఉన్నాయి, స్ట్రీట్ లైట్లు ఉన్నాయి. మన ఇండ్లలో కూడా మనం బాలింతలకు కూడా పౌష్టికాహారం ఇస్తున్నారు. ఈరోజు అంగన్వాడీలో పిల్లలకు గుడ్లు ఇస్తున్నారు. ఆ గుడ్లలో కూడా స్కామ్ చేసినటువంటి రంజిత్ రెడ్డి మన కళ్ళ ముందు ఉన్నాడు. చిన్న గుడ్లు వస్తున్నాయి. అంతకుముందు ఒక 2 గుడ్లలో వచ్చినటువంటి దాన్ని ఒక గుడ్డుగా తయారు చేసి ఆ రకంగా మన కేంద్ర ప్రభుత్వం ఇచ్చే గుడ్లలో కూడా స్కామ్ చేసినటువంటి రంజిత్ రెడ్డికి మనం ఖచ్చితంగా ఓడగొట్టాల్సిన అవసరం ఉంది. కానీ ఎవరైనా వాళ్ళకి అన్యాయం చేస్తే మీకోసం నేను ముందుంటా, నిలబడతా, కలబడతా అని ఈ సందర్భంగా నేను మాటిస్తున్నా. ఖచ్చితంగా కమలం పువ్వు గుర్తుకు ఓటేయాల్సిందిగా మీ గ్రామం తరపున మేము మళ్ళొకసారి మీరందరూ కూడా గ్రామ ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా మా యొక్క విజ్ఞప్తి. కమలం పువ్వు గుర్తుకే.